అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీ టీచర్కు పలహారంగా మారిన సంఘటన పొదలకూరు పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు అందాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీ టీచర్కు ఫలహారంగా మారిన సంఘటన పొదలకూరు పంచాయతీలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో చోటు చేసుకుంది. వెంకటేశ్వర నగర్ కాలనీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్న సునీత చిన్నారులు, గర్భవతులు, బాలింతలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసే పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోంది. అంగన్వాడీ కేంద్రంలోని కోడిగుడ్లు, పాలు, బాలామృతం, చిక్కీలు, రాగిపిండి తదితర పౌష్టికాహారాన్ని మొత్తం ఆటోలో బజారుకు తరలిస్తుండగా గ్రామస్తులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ మేరకు ఐసీడీఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఐసీడీఎస్ సిడిపిఓ విజయలక్ష్మి అంగన్వాడీ కేంద్రానికి చేరుకుని రిజిస్టర్లు, నిల్వలను పరిశీలించారు. అనంతరం గ్రామస్తుల సమక్షంలో గర్భవతులు, బాలింతలను వివరించారు. అక్కడ పనిచేసే అంగన్వాడీ కార్యకర్త సునీత తమకు గత కొంతకాలంగా సరుకులు ఇవ్వటం లేదని, అడిగితే ప్రభుత్వం నుంచి రాలేదని తమను బెదిరిస్తోందన్నారు. అంగన్వాడీ కేంద్రాలపై ఐసీడీఎస్ సూపర్వైజర్, సిడిపిఓల పర్యవేక్షణ లేకపోవడంతో కార్యకర్తల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోందని బీజేపీ, టీడీపీ నాయకులు ఆరోపించారు. చిన్నారుల పౌష్టికాహారాన్ని తస్కరించిన అంగన్వాడీ కార్యకర్తపై గట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిడిపిఓ విజయలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్త సునీత దాటవేస్తూ పట్టుబడిన సరుకులను పరిశీలించామని, నివేదికను ఉన్నతాధికారులకు అందజేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఆటోలో కొన్ని సరుకులు తరలిస్తున్నట్టు వాళ్ళు గ్రామస్తులు పట్టుకున్నారు. దాని మీద ఎంక్వైరీకి ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నాము. గ్రామ ప్రజల్ని, మన తల్లుల్ని కూడా పిలిచాము. వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాము. ఇవి ఎంత సరుకులు వచ్చాయి, ఏంది, ఇవన్నీ ఎంతమందికి ఇచ్చారు, మనిషి మనిషితో కూడా రాయించుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ క్రోడీకరించి అసలు ఎందుకు ఇవ్వలేదు, ఎంతమందికి ఇంకా ఇవ్వలేదు, ఎంత స్టాక్ ఇంకా మిగిలి ఉంది, అవన్నీ కూడా మేము లెక్కలు చూసి ఇవన్నీ నివేదిక మేము పై అధికారులకు తెలుపుతాము. కఠిన చేయకుండా ఉంటాయి. ఎందుకంటే ఫుడ్ మిస్యూజ్ అనేది అస్సలు జరగకూడదు. కానీ దురదృష్ట ప్రకారం ఇక్కడ కొంచెం జరిగింది. అది మొత్తం ఎంత అని ఏందనేది మేము లెక్కలు చూస్తాము. చూసి తప్పనిసరిగా మేము పై అధికారులకి పంపిస్తాము. పై అధికారులు తగు చర్య నిమిత్తం ఏం తీసుకుంటారనేది తెలుపుతాం తర్వాత. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గ్రామస్తులు చాలా, తర్వాత మన నాయకులు కూడా వచ్చినారు. వాళ్ళందరి సహకారం తీసుకుంటాము. ఇక మీదట ఇట్లాంటి చర్యలు జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటాము. ఈ అమ్మాయి మీద మాత్రం ఇప్పుడు ఎంతవరకు స్టాక్ మిస్యూజ్ అయింది ఏందనేది కూడా లెక్కలు తీసి ఇవన్నీ నివేదిక మేము పై అధికారులకు పంపుతాము. ఆటోలో సరుకులు పాలు 7 బాక్సులు అంటే 84 లీటర్లు, గుడ్లు 9 అట్టలు ఉన్నాయి, 180 గుడ్లు, బాలామృతం 11 ప్యాకెట్లు, రాగిపిండి 9 అంటే 9 కిలోలు, అటుకులు, ఖర్జూరం, చిక్కీలు, బెల్లం 2 2 ప్యాకెట్లు. అది కాక మళ్ళీ నేను నిన్న సాయంత్రం వెంటనే సూపర్వైజర్ని పంపించడం జరిగింది.
కందిపప్పు కూడా ఉన్నాయి మేడం.
స్కూల్లో బయట కొన్ని
కట్టం చట్టంలో పెట్టారు.
అంటే గోడ పక్కన రాత్రి కొన్ని బాక్సులు ఉన్నాయి, పాలేమో 4 బాక్సులు ఉన్నాయి, గుడ్లు కూడా 6 అట్టలు ఉన్నాయి. అవి కూడా అన్నీ మేము స్వాధీనం చేసుకున్నాము. ఇవన్నీ లెక్కలు తీసి అసలు ఎంతవరకు ఈ అమ్మాయి ఫ్రాడ్ చేసింది ఏంది, అసలు ఎందుకు ఇలా చేసింది, ఇవన్నీ కూడా మేము లెక్కలు తీసి ఆమె పైన చర్య కోసం మేము పై అధికారులకు పంపుతాం.
గత 5 ఏళ్ల నుంచి మేము మా ఊర్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. ఆమె అంగన్వాడీ టీచర్గా రావడమే ఒక అక్రమంగా వచ్చింది. నాకు తెలిసి ఆమె సర్టిఫికేట్లు కూడా ఏమి సరిగ్గా లేవు. అప్పట్లో ఉన్న వైసీపీ నాయకులు ఆమె దగ్గర ఏదో అమౌంట్ తీసుకొని ఆమెకి పోస్ట్ ఇచ్చారని చెప్పి తెలిసింది. సో దాన్ని కూడా ఒకసారి మేము పై అధికారులకు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి అవి చూసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఆమె వచ్చేసి పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్ విషయంలో కానీ, గర్భవతులకి ఇవ్వాల్సిన ఈ బాలామృతం కానీ, ఈ మిల్క్ ప్యాకెట్లు, గుడ్లు ఇవన్నీ కూడా సరిగా ఇవ్వకుండా అవన్నీ పక్కదారి పట్టిస్తూ ఉంది. ఇవి మాకు గత 2-3 ఏళ్ళ నుంచి కూడా మా ఊర్లో అందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నా కూడా మేము సరే చూద్దాంలే ఇవి మారుతుందని 1-2 సార్లు ఆమెను హెచ్చరించాము. ఆమె హెచ్చరించగా కానీ మారకుండా అదే పద్ధతిలో పోతా ఉంది. ఇంకా కూడా ఆమె ఏంటంటే నన్ను ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు, నా వెనక నా నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి అందరిని బెదిరిస్తూ ఉంది ఊర్లో. ఇట్లా జరుగుతున్న క్రమంలో లాస్ట్ పోయిన మంత్లోనే మేము కొన్ని వీడియోలు తీసాము. మళ్ళీ సరే ఈ నెల కూడా చూస్తే ఈ నెల కూడా మళ్ళీ అదే పద్ధతిలో మళ్ళీ తీసుకెళ్తామంటే మళ్ళీ ఆ వీడియోలు తీసుకొని నిన్న అవన్నీ పట్టుకొని మేము స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. అవన్నీ నిన్న మీడియా కూడా చూపించాము అవన్నీ. సో ఆమె మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులందరూ మేము కోరుతా ఉన్నాము. ప్లస్ ఊళ్ళో అందరూ చిన్నపిల్లలకు కానీ బాలింతలకు కానీ అందరూ కూడా న్యాయం చేయాలి. వాళ్ళందరూ కూడా తగు పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము.
ఈ పిల్లకాయలకి నెల నెలకి అసలు అంగన్వాడి బడిలో ఏం కానీ పిండి కానీ గుడ్లు కానీ పాల ప్యాకెట్లు కానీ సదరంగానే ఇవ్వటం లే.
మీ పేరు చెప్పు.
ఇవ్వకుండానే నేను వచ్చినప్పుడు మీ పిల్లకాయలు ఎక్కడికి వస్తే ఇచ్చే రాలేదు సరుకులు, గవర్నమెంట్ వాళ్ళు పంపించలేదు, నా చేతి డబ్బులు వేసుకొని నేను ఏడ తెచ్చి పెట్టాను మీకు, నేను పెట్టలేనని.